ప్రైజ్ లార్డ్. దైకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, అసలు మీడియా ఇలాంటి విషయాలు ఎందుకు చూపెడతలేదో నాకు ఇప్పటి వరకు అర్థం కావట్లేదు. మహారాష్ట్రలో కంప్లీట్గా ఆర్ఎస్ఎస్ హెడ్ ఆఫీస్ వరకు Bhim Army, దళితులు, అదేవిధంగా ఇంకొక వర్గానికి సంబంధించిన వాళ్ళు అందరూ ఆఫీస్ ముందు ధర్నా చేశారు. సుమారు 6,000 మంది పోలీసులు వాళ్లకు ఆపడానికి నిలబడ్డారు. అసలు మీకు మీడియాలో ఇది ఎక్కడైనా కనిపించిందా? ఎక్కడ కనపడదు. మీకు ఏం జరిగిందో నేను చెప్తాను. ఒకసారి ఈ ఫోటో చూడండి మీరు, ఈ వీడియో కూడా మీరు చూడండి. చూశారు కదా, ఇప్పుడు నేను చెప్తాను చూడండి బాగా. On October 26th, 2025, yesterday a massive protest erupt in Chhatrapati Sambhaji Nagar, formerly Aurangabad, Maharashtra, organized by Vanchit Bahujan Aghadi. ఈ వంచిత్ బహుజన్ అఘాది వాళ్ళు ఒక ప్రోగ్రామ్ ని అరేంజ్ చేసినప్పుడు ఇక్కడ a political party lead by Prakash Ambedkar, దీనికి ఈ పార్టీకి ప్రెసిడెంట్ ఎవరు అనంటే Prakash Ambedkar. Thousands of Ambedkarites and Dalit activity marched near direct to the RSS headquarters, marking that organized described as the first such direct challenge to the RSS at the gate since India independent. India independent అయిన తర్వాత ఇంత పెద్ద ర్యాలీ, ఇంత పెద్ద మాసివ్ ప్రొటెస్ట్ అనేది మొదటిసారి అంబేద్కరైస్ట్, థౌజండ్ ఆఫ్ అంబేద్కరైస్ట్, వేల మంది అంబేద్కర్ కి అభిమానులు ఎవరైతే ఉన్నారో, అంబేద్కర్ అనుచరులు ఎవరైతే ఉన్నారో, దళితులు ఎవరైతే ఉన్నారో, వీళ్ళందరూ ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్ దగ్గర వెళ్ళి వాళ్ళ గేట్ దగ్గరకి చేరిపోయి ఎంత పెద్ద ప్రొటెస్ట్ చేశారు. కానీ ఎవరైనా ఇది టీవీలో చూపెడుతున్నారా? న్యూస్లలో చూపెడుతున్నారా? ఎక్కడ కనిపిస్తలేదు. ఏదో ఒక్కరు ఇద్దరు తప్ప ఎక్కడ కనిపిస్తలేదండి. అయితే యాక్చువల్ గా జరిగిన ఇన్సిడెంట్ ఏంటిదంటే చూద్దాం. ఇక్కడ వీళ్ళ డిమాండ్ ఏంటిది? ఏ ఆర్గనైజేషన్ ఉండని రాజ్యాంగం తన చేతుల్లో తీసుకోవాల్సిన హక్కు లేదు, అది ఎవరైనా ఉండొచ్చు. ఈ మధ్యలో ధర్మం పేరుట లేకపోతే ఒక సూడో గవర్నమెంట్ నడిపిస్తున్న ఒక దళానికి సంబంధించిన వాళ్ళు, కొన్ని ఆర్గనైజేషన్కి సంబంధించిన వాళ్ళు చట్టం వాళ్ళ చేతుల్లో తీసుకొని అమాయకమైన ప్రజలపైన ధర్మం పేరిట చేస్తున్న దాడులు, అదేవిధంగా దళితుల పైన చేస్తున్న అత్యాచారము మీరు చూస్తున్నారు. రెగ్యులర్గా మీకు టీవీలలో కనిపిస్తూ ఉంది. టీవీలో ఇలాంటివి చూపెట్టకపోయినా సోషల్ మీడియాలో రెగ్యులర్గా ఇలాంటి వీడియోస్ అనేది కనిపిస్తూ ఉంటాయి. అది క్రైస్తవులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, లేకపోతే దళితుల వర్గానికి సంబంధించిన ఎవరైనా కావచ్చు. భారతీయ చట్ట ప్రకారం ఆర్ఎస్ఎస్ కు రిజిస్ట్రేషన్ లేకపోవడానికి హైలైట్ చేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ కి రిజిస్ట్రేషన్ లేదనంట, మరి ఎందుకు లేదో తెలియదు. మరి అయితే ఇక్కడ ఇది సరిగా రిజిస్ట్రేషనే కాలేదు అని చెప్తూ వీళ్ళు నినాదాలు చేస్తున్నారు. మూడోది, వీళ్ళు ఎలాంటి నినాదాలు చేస్తున్నారు అంటే ఆర్ఎస్ఎస్ ముర్దాబాద్ అని చెప్తూ, జై భీమ్ అని చెప్తూ, #BanRSS అని చెప్తూ ట్రెండ్లో తీసుకొని వస్తున్నారు. ఇప్పుడు మీరే ఆలోచించండి, ఇంత పెద్ద న్యూస్ జరుగుతుంది, వేలాది మంది అక్కడ ఆర్ఎస్ఎస్ ఆఫీస్ దగ్గర ప్రొటెస్ట్ చేస్తే 6,000 పైగా ఎక్కువగా పోలీసు వాళ్ళు అక్కడ ధర్నాలు అక్కడ వాళ్లకు కాపలాగా ఉన్నప్పుడు ఎక్కడ కూడా ఎలాంటి వైలెన్స్ జరగకుండా ఒక 6,000 పోలీసు వాళ్ళు అక్కడ ఉన్నారు అని అంటే ఇది మీడియాలో చూపెట్టకపోవడం చాలా బాధాకరమైన విషయము, చాలా సిగ్గుకరమైన విషయం. ఎందుకు అనంటే ఎంత పెద్ద పెద్ద ప్రొటెస్ట్ ఉన్నా పీస్ ప్రొటెస్ట్ చేస్తున్న వాళ్ళనంటూ జైల్లో వేస్తున్నారు, రోడ్ల మీద ఎట్లా పడితే అట్లా కొడుతున్న వాళ్ళని మాత్రం జైల్లోకి వెళ్ళి విడిపించేస్తున్నారు. అత్యాచారం చేస్తున్న వాళ్ళని మాత్రము ఇమీడియట్ గా వాళ్ళకు బెయిల్ దొరికిపోతుంది, కారుతో యాక్సిడెంట్ చేస్తున్న వాళ్ళకు బెయిల్ దొరికిపోతుంది. ఎవడైనా ఒక డబ్బు గలవాడు ఒక వ్యక్తి కనుక ఏదైనా క్రైమ్ చేస్తే వాడు ఇమీడియట్ గా బయటకు వచ్చేస్తున్నాడు. కానీ కూల్ గా పీస్ గా ప్రొటెస్ట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళను లేనిపోని చర్య, లేనిపోని వాళ్ళపైన యాక్షన్ తీసుకొని వాళ్ళను జైల్లో పడేస్తున్నారు. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే కనుక సోనం వాంగ్చుక్ లదాఖ్లో ఎక్కడున్న పాపం అతను పీస్ గా ప్రొటెస్ట్ చేస్తా ఉన్నాడు. అక్కడ ఉన్న ఆ వ్యక్తిని ఇప్పుడు జైల్లో పెట్టారు. కారణం ఏంటిదంటే ఈయన చెప్పినందుకే అక్కడ లద్దాఖ్లో ఒక పెద్ద ప్రొటెస్ట్ జరిగింది. ఆ ప్రొటెస్ట్ వల్ల చాలా మంది చంపబడ్డారు, చంపేయబడ్డారు అని చెప్తూ ఇతన్ని తీసుకొని వచ్చారు. సుప్రీంకోర్టులో దీని గురించి వాదన జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు సోనం వాంగ్చుక్ పైన ఎలాంటిది కూడా సుప్రీంకోర్టు ఇతను నేరం చేశాడని ఎక్కడ కనిపిస్తలేదండి. ఆయన కూడా చట్టం తన పని చేసేది చేస్తూ ఉంది. బట్ ఎస్, ఇప్పుడు ఈ ఆర్ఎస్ఎస్ విషయంలో మీరు చూడండి, ఎంతవరకు ఆర్ఎస్ఎస్ విషయంలో ఒక వివాదాస్పదమైన న్యూసెస్ అనేది కంటిన్యూగా కనిపిస్తూ ఉంటుంది. మన కర్ణాటకలో కూడా RSS బ్యాన్ చేయాలని ఒక నినాదం అనేది స్టార్ట్ చేశారు. కేరళలో కూడా RSS విషయంలో చాలా సీరియస్గా ఆలోచిస్తున్నారు. తమిళనాడులో కూడా చాలా సీరియస్గా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మహారాష్ట్రలో కూడా ఈ ప్రొటెస్ట్ జరుగుతుంది. కొన్ని రోజుల క్రితం ఢిల్లీలో కూడా ఈ ప్రొటెస్ట్ జరిగింది. కానీ ఎక్కడ కూడా ఇలాంటి విషయాలు అనేది మనకు మీడియాలో కనిపిస్తలేదు. చూడండి, మీడియా ఎలాంటి విషయాలను దాచిపెడుతుందో మీరే అర్థం చేసుకోవాలి. ఈ విషయాన్ని న్యూస్లో పెడితే ఇది ఇంకా హైలైట్ అవుతుంది. ఇంకా ఇలాంటి వాళ్ళు ముందుకొచ్చి ఇంకా ఇలాంటి ప్రొటెస్ట్లో పాల్గొంటారేమో అనే భయంతో కావచ్చేమో, లేదా ఇది మనకేందిలే, మనకు అవసరం లేదులే, ఇలాంటి వీడియోల్లో ఎక్కువగా హైప్ ఉండదు కదా, ఇలాంటి వీడియోల్లో మసాలాలు ఉండవు కదా, ఇలాంటి వీడియోస్ చూస్తే జనాలకు ఇంట్రెస్ట్ రాదు కదా. ఎప్పుడు హిందూ ముస్లిం క్రిస్టియన్ కొట్టుకొని చచ్చారు, వాడు వీడిని కొట్టాడు, వీడు వాడిని కొడతా ఉంటే కూడా మీడియాకు టీఆర్పీ అనేది ఎక్కువ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు RSS విషయంలో ఇది చాలా పెద్ద ప్రొటెస్ట్. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.